ఎం.వి.రావు వీరాభిమాని అవ్వ ఆధ్వర్యంలో ఎం.వి.ఆర్ "ఫ్రీ బర్త్డే సెలబ్రేషన్స్". తన అభిమాన నాయకుడికి ముందు రోజు నుంచే జన్మదిన ఉత్సవాలు జరిపిన అవ్వ, తన గురువు గారి శ్రేయస్సు కోసం పలు సేవా కార్యక్రమాలు.
ఎం.వి.ఆర్ వీరాభిమాని అవ్వ ఆధ్వర్యంలో ఎం.వి.ఆర్ "ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్". తన అభిమాన నాయకుడికి ముందు రోజు నుంచే జన్మదిన ఉత్సవాలు జరిపిన అవ్వ, తన గురువు గారికి శ్రేయస్సు కోసం పలు సేవా కార్యక్రమాలు. తమ ప్రియతమ నేత ఉన్నతమైన స్థానంలో ఉంటూ ప్రజా దీవెనలు పొందాలని ఆకాంక్షిస్తున్న అవ్వ, శ్రీరామునికి హనుమంతు మాదిరిగా సేవ చేస్తున్న అవ్వ, కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టిన అవ్వ, నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్న తన ప్రియతమ నేత ముత్యాల వెంకటేశ్వరరావు ఎం.వి.ఆర్ మరింత అభివృద్ధి పదంలో ప్రయాణిస్తూ జిల్లావాసుల అభిమానాన్ని చూరగొనాలని ఎం.వి.ఆర్ వీరాభిమాని అవ్వ ఆకాంక్షించారు. ఈ మేరకు తన ఆదరణీయుడు ఎం.వి.ఆర్ జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా ముందు రోజు నుండే అవ్వ తన సొంత నిధులతో, తన అనుచరులతో పలు సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా మంగళవారం పట్టణంలో పలు ప్రాంతాలలో ఎం.వి.ఆర్ ముందస్తు జన్మదిన వేడుకలు ఘనంగా అవ్వ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అవ్వ మాట్లాడుతూ, రేపు పుట్టినరోజు నిర్వహించుకోనున్న నా హృదయ నేతకు ముందస్తు జన్మదిన వేడుకలు నా భక్తిగా నా శక్తి మేరకు జరిపించడం ఎంతో ఆనందదాయకంగా ఉందన్నారు. కల్మషం లేని, మాయామర్మం ఎరుగని వ్యక్తిత్వం గల మహోన్నతుడు ఎం.వి.ఆర్ అని అవ్వ తెలిపారు. నాలాగే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న జననేత ఎం.వి.ఆర్ కు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం నా అదృష్టమన్నారు. ఇటువంటి ప్రజాసేవకుడు త్వరలోనే రాజకీయాలకు వచ్చి మరింతగా ప్రజాసేవ చేయాలన్నారు. ఎంతో మందికి జీవనోపాధి కల్పిస్తూ ప్రజా మన్ననలను పొందుతున్న గుణశీలుడు అయిన ఎం.వి.ఆర్ గారు తన వందేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలన్నారు. జిల్లా నలుమూలలను ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎం.వి.ఆర్ వెంటే మేమంతా ఉంటామని, ఆయనకి మేమందరం అండదండలు అందిస్తూ రాజకీయ అభివృద్ధి కొరకు నా వంతు కృషి చేస్తానని అవ్వ తెలియజేశారు.